Welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి ఎమ్మిగనూరు కేటగిరి విభాగం బండలాగుడు పోటీలకు అయితే రావడం జరిగింది. మరి జత చిరునామా వచ్చేసి చాకలి నరసమ్మ గారు, పెద్దనేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లాకు చెందినటువంటి జత ఫ్రెండ్స్. మరి జత మంచి కాంపిటీషన్. మరి రీసెంట్గా మద్దిలేటి స్వామి పంద్యానికి మరియు బోరవెల్లి పంద్యానికి కూడా వెళ్ళడం జరిగింది. మరి బోరవెల్లిలో మరి 10 ప్లేసుల్లో ఉన్నాయి. మరి ఆ రోజు వచ్చేసి లాస్ట్ ప్లేస్ అయితే రావడం జరిగింది దీనికి 10వ ప్లేసు. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఈ యొక్క ఎమ్మిగనూరు న్యూ కేటగిరీ విభాగంలో మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో. మరి చాకలి నరసమ్మ గారు, పెద్దనేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లాకు చెందినటువంటి జత ఫ్రెండ్స్. మరి ఆరుపల్లలో
తెలంగాణలోనే ఎక్కువ మలకల్లు.
ఆరుపల్లలో కూడా ఈ జత వీరి దగ్గర నుంచే ఉంది. మరి మంచి మంచి ప్లేస్లు అయితే రావడం జరిగింది ఆరుపల్లలో. మరి కేటగిరీలో ఎన్ని పందాలు అయినాయి ఇప్పటికి? ఐదో పందెమా? ఇంకా వేరే తొందర ఏం ప్లేసులు లేవా? ఇదెన్నో పందెం? ఇది ఆరవదే ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ఆరో పందెంగా మరి ఎమ్మిగనూరు అయితే రావడం జరిగింది వీళ్ళు. చూద్దాం ఫ్రెండ్స్, మరి మంచి కాంపిటీషన్ జతలు అయితే పాల్గొంటున్నాయి. మరి ఈరోజు మరి ఏ ప్లేస్ సాధిస్తాయో చూద్దాం మరి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.